నమస్తే మిత్రులారా, AP DSCకి సంబంధించినటువంటి ఫైనల్ కీ నుంచి మొదటి రోజు మనం స్కూల్లో జాయిన్ అయ్యి సంతకం చేసుకునేంత వరకు ఉండేటువంటి ప్రక్రియ ఏముంటుందనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అదే రకంగా ఫైనల్ కీ వస్తుంది, తర్వాత మనకు మెరిట్ లిస్ట్ అనేటువంటిది వస్తుంది, తర్వాత మనకు మెరిట్ లిస్ట్తో పాటు సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది వస్తుంది, దాని తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేమి సర్టిఫికేట్లు ఉండాలనేటువంటిది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్ కౌన్సిలింగ్ ఉండకపోవచ్చు, ఆఫ్లైన్ ఉంటుంది కాబట్టి ఆఫ్లైన్లో ఏ రకమైనటువంటి కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించడానికి అవకాశం ఉంది. అక్కడ మనకు ఏ రకంగా ఆప్షన్స్ అనేటువంటిది పెట్టుకోవాలి, మనకు వేకెన్సీ అనేటువంటిది ముందే ఇస్తారా లేకుంటే అక్కడ పోయి అడగాలన్నా, ఆ అన్ని విషయాలు కూడా ఇందులో మాట్లాడుకుంటాం మనం. కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత జాయినింగ్ ఆర్డర్ అనేటువంటిది ఇస్తారు. అక్కడ మనము ఏ స్కూల్ అయితే కేటాయించారో ఆ స్కూల్లో పోయి జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత ఉండేటువంటి మనకి శాలరీ ఏ రకంగా, ఎస్జిటికి ఏ రకంగా ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్కి ఏ రకంగా ఉంటుంది, మొదటి రోజు సంతకం చేసుకునే అప్పటి వరకు ఉండేటువంటి ప్రాసెస్ ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది కట్ ఆఫ్ గురించి మాట్లాడుతున్నారు. కట్ ఆఫ్ గురించి ఎక్కువగా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే నార్మలైజేషను ఫైనల్కి వచ్చిన తర్వాతనే మనకు కట్ ఆఫ్ అనేటువంటి తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. వివిధ పేపర్లో వస్తున్నటువంటి అవన్నీ విషయాలు చూస్తే 25thకు మనకు దాదాపుగా ఫైనల్కి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫైనల్కి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారులకు కొన్ని పనులు ఉంటాయి. అంటే మనకు నార్మలైజేషన్ ఉంది కాబట్టి నార్మలైజేషన్ ప్రక్రియ అనేటువంటిది వాళ్ళు చేసుకుంటారు. అప్పటిదాకా ఒకవేళ మనకు వీలైతే మెరిట్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడానికి అవకాశం ఉంది. మెరిట్ లిస్ట్ అయితే అసలుకి మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఎవరెవరు రాశారో అందరూ కూడా ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది కామన్గా, అది మెరిట్ లిస్టు. కానీ ఈ నార్మలైజేషన్ అనేటువంటిది చేసిన తర్వాత అక్కడ ఎవరికైనా మార్కులు తగ్గొచ్చు పెరగొచ్చు అవన్నీ తెలుసు మనకు. నార్మలైజేషన్ అంటే ఏమిటనేటువంటిది ఇక్కడ చెప్పదలుచుకోలేదు. దాని తర్వాతనే మనకు ఏమొస్తుందంటే సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేస్తుంది. సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళకే నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ సెలక్షన్ లిస్ట్ ఈ మంత్ వరకు రావచ్చు, ఎండింగ్ వరకు అని చెప్తున్నారు. అటు ఇటు అయినా కానీ తప్పకుండా అయితే సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తారు. సెలక్షన్ లిస్ట్ తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా సెలక్షన్ లిస్టులో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో క్యాండిడేట్స్ వాళ్ళకు వాళ్ళ జిల్లాలోనే DO ఆఫీస్లో దాదాపు మనకైతే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ ర్యాంక్ నుంచి ఈ ర్యాంక్ వరకు మనకు అంటే ఈ రోజు రండి లేకుంటే వెను ఇది అనేటువంటి విషయం అయితే స్పష్టంగా వాళ్ళు ఒక ప్రెస్ నోట్ విడుదల చేయడం జరుగుతుంది. అక్కడ పోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయించుకోవడం అనేటువంటి జరగాలి. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేం కావాలనేటువంటిది టూకీ ఒకసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే స్క్రీన్ పైన కూడా డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఏం చెప్తున్నానంటే ఎస్ఎస్సి మార్క్స్ మెమో మనం అప్లై చేసేటప్పుడు ఎస్ఎస్సి మార్క్స్ మెమో ఏ రకంగా అయితే ఉన్నదో ఆ రకమైనటువంటి ఆ యొక్క ఒరిజినల్ మెమో అనేటువంటి తీసుకొని వెళ్ళాలి. అన్ని ఒరిజినల్ నేను చెప్పేటువంటిది జిరాక్స్ యొక్క 3 నుంచి 4 సెట్లు తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత Study certificates very very important. మనకు స్టడీ సర్టిఫికేట్ ఆధారంగానే మనకు లోకల్ అనేటువంటిది డిసైడ్ అవుతుంది కాబట్టి 4th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి ఆ యొక్క మనకు దాని క్రైటీరియా తీసుకొని మనకు లోకల్ నాన్ లోకల్ అనేటువంటి డిసైడ్ చేస్తారు కాబట్టి అన్ని బోనఫైడ్లు కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ప్రైవేట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. అదేవిధంగా రెసిడెన్సీ అంటే నేటివిటీ సర్టిఫికేట్ అని కూడా చెప్పొచ్చు దానికి. తర్వాత ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో అనేటువంటిది ఉండాలి. తర్వాత degree or PG or provisional అంటే ఓడిఆర్ ప్రొవిజనల్ అంటే డిగ్రీ చేసిన వాళ్ళు, ఇప్పుడు టీటీసీ చేసే మనకు డైట్ చేసే ఉద్యోగం వస్తే ఇంటర్మీడియట్ తర్వాత మనకు డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ డిగ్రీ అనేటువంటిది కూడా మీరు మెన్షన్ చేసి ఉంటే డిగ్రీ తీసుకుపోండి, అది అవసరం లేదు కానీ తీసుకుపోతే చాలా బెటర్. ఎందుకంటే మనం అప్లికేషన్లో మనం రాసాము కాబట్టి అది తీసుకొని పోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా తీసుకొని పోండి. తర్వాత ఒకవేళ డిగ్రీ ఉంటే డిగ్రీ, ఒకవేళ పీజీ ఉంటే పీజీ, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కొంతమందికి పీజీ కూడా ఉండాలి కాబట్టి పీజీ ఉంటే పీజీ, పీజీకి సంబంధించిన OD certificate or provisional certificate అన్నీ కూడా ఒరిజినల్ తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సార్ ఒరిజినల్ అనేటువంటిది నా దగ్గర లేదు అనేటువంటిది విషయం అయితే చెప్పొద్దు. ఓకే, తర్వాత DEd BEd marks memo or provisional certificate ఉంటుంది కదా, అవి మార్క్స్ మెమో అన్న ప్రొవిజనల్ రెండు ఉంటే రెండు తీసుకోపోండి. ఒకవేళ లేకుంటే ప్రొవిజనల్ లేదు సార్ మా దగ్గర అంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. దానికోసం టైం కూడా ఇస్తారు, మీరు దాని గురించి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. అందుకనే ఈ వీడియో చేస్తున్నా, ఇప్పుడు అప్లై చేసినా మీకు అప్పుడు దాకా వస్తుంది కాబట్టి. తర్వాత మెయిన్గా caste certificate. Okay, caste certificate ఆధారంగా మనకు జాబ్ డిసైడ్ అవుతుంది కాబట్టి లోకల్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, అదే రకంగా మనకు ఉన్నటువంటి దాంట్లో టెట్ మార్క్స్, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వీటి ఆధారంగానే ఉద్యోగం అనేటువంటి డిసైడ్ అవుతుంది కాబట్టి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తప్పకుండా తీసుకొని వెళ్ళాలి. ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కింద అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత TET marks memo and hall ticket number, అదేవిధంగా మార్క్స్ మనకు వచ్చినటువంటి మార్క్స్. తర్వాత డిఎస్సి అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది, అదే రకంగా డిఎస్సి ర్యాంక్ కార్డ్ మనకు ప్రింట్ తీసుకుంటాం కదా ర్యాంక్ కార్డు అది. తర్వాత ఆధార్ కార్డు తీసుకోండి. దాంతోపాటు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక 4 నుంచి 8 తీసుకోండి. దాదాపు మనకు ఒకైతే 3 నుంచి 4 అవసరం అవుతాయి. తర్వాత గౌట్ అంటే ఎవరన్నా NOC certificate, non objection certificate, already మీరు ఎస్జిటి చేస్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, లేకుంటే గ్రూప్ 3 జాబ్ చేస్తున్నారు, ఇప్పుడు మీకు ఎస్జిటి వచ్చింది, అట్లా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలంటే నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటుంది మనకు కాబట్టి ఎన్ఓసి, ఆ ఎన్ఓసి అనేటువంటి తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవి మెయిన్గా దీంట్లో మెయిన్గా మనకు కావాల్సింది ఏంటంటే బోనఫైడ్, క్యాస్ట్ సర్టిఫికేట్లు, తర్వాత టెట్ మీరు ఏదైతే ఎంటర్ చేశారో ఆ టెట్కి సంబంధించింది, సీటెట్కి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవి మెయిన్గా ఉండాలి. ఒకవేళ ఏదైనా ఒక సర్టిఫికేట్ లేకుంటే మీకు టైం ఇస్తారు. ఓకే, ఒకవేళ మీకు ఆ రోజు అనుకోకుండా వచ్చారు, మర్చిపోయారు, టైం ఇస్తారు. అక్కడ పోయి మళ్ళీ సబ్మిట్ చేస్తే అది మనకు ఒక అంటే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినట్టు డ్యూ అని రాసేస్తారు. ఆడ మనం మళ్ళీ తీసుకుపోయి సమర్పిస్తే దాన్ని క్లియర్ అనేటువంటిది రాసేస్తారు. ఇది మనకు అక్కడ జరిగేటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు అందరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే కౌన్సిలింగ్ అనేటువంటిది పెడుతుంది. ఆన్లైన్ కౌన్సిలింగ్ అనేటువంటిది, ఆఫ్లైన్. ఓకే, ఆన్లైన్ అయితే ఇంకా మనందరికీ తెలుసు అండి. ఆన్లైన్ గురించి పెద్దగా నేను డిస్కస్ చేయదలుచుకోలేదు, దాదాపు మనందరికీ తెలుసు కాబట్టి. ఆఫ్లైన్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మనకు అక్కడికి పిలుస్తారు. ఇప్పుడు మనకు రోస్టర్ ఆధారంగా వచ్చేటువంటి సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఉంటుంది. రోస్టర్ ఆధారంగా తర్వాత వేకెన్సీ ఉన్నటువంటి స్కూల్స్ అనేటువంటిది లిస్ట్ అనేటువంటిది అక్కడ అతికిస్తారు మనకు. అందరూ మనం జిరాక్స్ కూడా తీసుకోవచ్చు, అక్కడ ఆ జిరాక్స్ సెంటర్లో కూడా దొరుకుతాయి. అక్కడ ఉన్నటువంటి DO ఆఫీస్లో, అక్కడ ఉన్నటువంటి మనకు పెట్టినటువంటి కౌన్సిలింగ్ దగ్గర అది తీసుకొని ఎక్కడెక్కడ మనకు ఇంటికి దగ్గరగా ఉన్నాయనేటువంటిది ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇట్లా పెట్టుకోండి. ఓకే, పెట్టుకున్న తర్వాత మన నెంబర్ పిలుస్తారు. ఓకే, ర్యాంక్ ఇట్లా 100 నుంచి 1 నుంచి 5, 5 నుంచి 10, 15, 20, 25, 30 ఇట్లా పిలుస్తారు. మనం వెళ్ళాలి, కంప్యూటర్ దగ్గర కూర్చోవాలి. మనకు ఏది కావాలి అని అడిగితే మండలి చెప్పమంటారు. మండలి చెప్తే మండలి చెప్పొచ్చు. ఆల్రెడీ మనం ప్రిఫరెన్స్ రాసుకొని పోతాం కాబట్టి ఈజీ ఉంటుంది కాబట్టి అది ఆ స్కూల్ ఉంటే ఇవ్వండి సార్ అంటే ఆల్రెడీ ఇంతకుముందు అయిపోయింది అంటారు. ఒకవేళ అయిపోతే ఇంకో స్కూల్ చెప్పమంటారు. ఓకే, అట్లా మనకు ఉండేటువంటి స్కూల్ని చూజ్ చేసుకోవచ్చు మన జిల్లాలో. తర్వాత అంటే మళ్ళీ స్కూల్ సెలెక్షన్ చేసే మున్సిపాలిటీ ఉంటుంది, తర్వాత గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది, తర్వాత ఎంపీపీ are ZP schools ఉంటాయి. ఏది సెలెక్షన్ చేసుకోవాలనేటువంటిది తర్వాత నేను ఇంకో వీడియో చేస్తాను, కావాలంటే వీలైతే కామెంట్ చేయండి. తర్వాత మనకు అక్కడనే సెలెక్ట్ చేసుకున్నావు, ఓకే అయిపోయిందని చెప్తారు. తర్వాత నీకు అయిపోయింది, తర్వాత వాళ్ళకు నెక్స్ట్ వాళ్ళకి పిలుస్తారు. తర్వాత నీకు సెలెక్ట్ చేసుకున్నటువంటి స్కూల్ నుంచి మీకు అక్కడ ప్రింట్ అనేటువంటిది ఇస్తారు. అక్కడనే మన DO గారు ఉంటారు, దానిపైన సంతకం చేసి అది నీకు జాయినింగ్ లెటర్ అది మీకు అనౌన్స్ చేస్తారు. అంటే ఎస్జిటి వాళ్ళకు ఒక రోజు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఒక రోజు ఇట్లా ఉంటుంది కామన్గా. ఏ రోజైతే మనకు ఇస్తారో ఆ రోజే జాయిన్ కామంటే ఆ రోజే పోయి జాయిన్ కావాలి. నేను ముహూర్తం బాగాలేదు నేను జాయిన్ కానీ అనుకోవద్దు, సర్వీస్ లాస్ అవుతారు. కాబట్టి తప్పకుండా ఏ రోజైతే వాళ్ళు అనౌన్స్ చేస్తారో అదే రోజు మనం పోయి ఆ స్కూల్లో జాయిన్ కావాలి. హై స్కూల్స్ అయితే డైరెక్ట్ స్కూల్లో పోయి జాయిన్ అవుతారు. లేకుంటే ప్రైమరీ స్కూల్ వాళ్ళు ఏం చేస్తారు, కామన్గా ఎంఈఓ ఆఫీస్కి వెళ్తారు, ఆడ పోయి ఆడ జాయిన్ అవుతారు. ఇది మనం జాయిన్ అవుతాము. ఇంకా నెక్స్ట్ జాయిన్ అయినప్పటి నుంచి మనకు ఇంకా నెక్స్ట్ డ్యూటీ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. 1 మంత్ అయిపోయిన తర్వాత మనకు దాదాపు శాలరీ వస్తుంది. శాలరీ గురించి దాదాపు నేను వేరే వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే శాలరీ అందులో మీకు అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది కావాలి కాబట్టి. మున్సిపాలిటీలో ఎట్లా ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో అనేటువంటిది శాలరీ, జెడ్పీల్లో ఇట్లా కొద్దిగా వేరియేషన్స్ ఉంటాయి మనకు. డిఫరెన్స్ అనేటువంటిది ఏంది ఎట్లా అనేటువంటిది ఇవన్నీ కూడా మీకు ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. సో మొదటి నెల దాదాపు ఎస్జిటి వాళ్ళకైతే దాదాపు ఒక 40+ అనేటువంటిది మనకు జీతం వస్తుంది. అదేవిధంగా మనకైతే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే దాదాపు హాఫ్ సెంచరీ పైన, అంటే దాదాపుగా 50,000 అబోనే మనకు జీతం అనేటువంటిది వస్తుంది. 58, 59, 60 కూడా రావచ్చు కొన్ని స్కూళ్ళలో. ఎందుకంటే మున్సిపాలిటీలో కొన్ని హెచ్ఆర్ఏ అనేటువంటిది చేంజ్ ఉంటుంది కాబట్టి హెచ్ఆర్ఏ ఆధారంగా కొద్దిగా జీతం ఒక 2-3 వేలు డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. దాని గురించి నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఇవి మెయిన్గా అంటే మనకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండేటువంటి ప్రాసెస్ ఏముంటుంది అనేటువంటిది.
ఇవి మనకు మెయిన్గా మన దగ్గర ఉండాల్సినటువంటి సర్టిఫికేట్లు. ఈ రకంగా ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. ఒకవేళ స్కూల్స్లో మున్సిపాలిటీ, అదేవిధంగా గౌటు, తర్వాత జడ్పీ, ఈ స్కూళ్ళ గురించి చెప్పండి సార్ అంటే సపరేట్ వీడియో చేస్తాను. శాలరీ గురించి సపరేట్గా చేస్తాను, ఎందుకంటే వెరిఫికేషన్ అయిపోతున్నప్పుడు ఆ శాలరీ గురించి చెప్తే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో నెక్స్ట్ ఈ వీడియో చూసి నాకు జాబ్ రాలేదనుకునేటువంటి వాళ్ళు బాధపడొద్దు, నెక్స్ట్ బెటర్ లక్. అదే రకంగా మీకోసం నేను ఎస్జిటికి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కు, టెట్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ ఫ్రీగా ఉన్నాయి మన క్లాసులు, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. మెటీరియల్ ఉంది, అవన్నీ కూడా ఫ్రీగా ఉపయోగించుకోండి. తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసి ఉంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.